అందరికీ నమస్కారం అండి. గుత్తికొండ బిలం ఇది పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం గుత్తికొండ గ్రామంలో ఉంటుంది. బిలం అంటే కొండలో ఉన్న గుహ అని అర్థం. ఇది కొండలో కింద గుహలో ఉంటుందండి. ఇది ఇలా ఉంటుంది. ఇక్కడ ఈశ్వరాలయం ఉంది. అంటే ఈశ్వరుడు కొలువై ఉంటాడు, ఈశ్వరలింగం. ఇక్కడికి 365 రోజులు జనం వస్తూ ఉంటారు. నిత్యం పూజలు, అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఈశ్వరలింగం బాగా చూడటానికి కూడా బాగా అందంగా అలంకరించి ఉంటుందండి ఎప్పుడు. ఒకప్పుడు ఇది అంతా గబ్బగీయంగా అంటే చీకటిగా ఉండేది. ఇప్పుడు దాతల సహకారంతో ఇక్కడ మొత్తం గుహలో లైటింగ్ అనేది వేశారు. అలాగే మెట్ల మార్గం కూడా నిర్మించారు. ఇక్కడ ఈ బెలంలో పూర్వకాలంలో యోగులు, సిద్ధులు ఇక్కడ యోగా సాధన చేసేవాళ్ళు. చాలామంది యోగులుగా ఇక్కడ స్థిరపడి యోగ సాధన చేసుకున్నారు. ఈ బెలానికి ఎదురుగానే ఈ యోగులు అలాగే యోగినిల సమాధులు అన్నవి మనకి దర్శనమిస్తూ ఉంటాయి, అంటే కనపడుతూ ఉంటాయి. ఇది ఈ మధ్య బాగా అభివృద్ధి చేశారండి ఈ బిలాన్ని. ఇది బ్రహ్మనాయుడు బిలం. ఈ బిలంలో ఇలా కొంత దూరం వెళ్ళంగా కోనేరులు అనేవి ఉంటాయి. చూశారుగా, కొండలో అడుగున కోనేరు. ఇలా మెట్ల మార్గం, లైటింగ్ అన్నీ వేసి డెవలప్ చేశారండి. ఒకప్పుడు చీకట్లోనే వెళ్ళేవాళ్ళు అందరూ. దాతల సహకారంతో ఈ బిలాన్ని ఇలా అభివృద్ధి చేశారు. ఇలా ఈ కోనేరులు అనేవి 108 ఉంటాయండి. వీటిలో చాలా వరకు ఇప్పుడు కాలక్రమేణా పాడుబడినవని మూసేశారు. కొన్ని మనుగడలో ఉన్నాయి. వీటిలో ప్రముఖంగా చెప్పుకోవాల్సింది కృష్ణబిలం, అలాగే నాగబిలం. వీటిలోకి వెళ్ళటానికి కూడా మనుషులు కొంచెం కష్టపడుతూ పాక్కుంటూ వెళ్ళాలండి. ఈ మార్గం చూశారు కదా, ఇలా ఉంటుంది. ఇది కొండలో ఉన్న బిలం, అంటే ఒక గుహ ఇలా ఉంటుందండి. యోగ సాధన చేద్దాము అనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పవచ్చు.
ఎందుకంటే ఇక్కడ అనేక మంది యోగులు, యోగినులు ఇక్కడ యోగ సాధన చేసి వాళ్ళు యోగంలో ఉన్నారు. కాబట్టి ఎవరైనా యోగ సాధన చేసుకునే సాధకులు ఉంటే ఇక్కడ సాధన చేసుకోవచ్చండి. ఇక్కడ మీకు నిత్య అన్నదానం, నిత్యం ప్రతినిత్యం అన్నదానం జరుగుతున్నది. ఈ శివస్వామి అంటే ఈ గుడి ప్రధాన పూజారి అయిన శివస్వామి, సారీ అండి, సీనుస్వామి ఆధ్వర్యంలో ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. రోజుకి వందల వేలల్లో అన్నదానం జరుగుతుంటుంది. ఇది మనం గుత్తికొండకు పోయేదారిలో ఉండే శ్రీ కాశీనాయన అవధూత అయిన కాశీనాయన ఆశ్రమం అండి. ఇక్కడ ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఈ ఆశ్రమాన్ని సుశీలమ్మ గారు ఆమె నడుపుతూ ఉంటారండి. ఇది ఆమె ఆశ్రమం. ఇది గుత్తికొండకు పోయే దారిలో మనకి దారి పక్కనే కనపడుతూ ఉంటుంది. ఈమె అనేక సంవత్సరాలుగా ఆశ్రమాన్ని నడుపుతూ వచ్చిన వారికి ఆకలి తీరుస్తూ ఈ ఆశ్రమాన్ని నడుపుతూ ఉంటారండి.